Balakrishna గారు మాట్లాడడం, విమర్శించడం అయిపోయిన తర్వాత గుడ్ అంటూ కూడా మెచ్చుకోవడం జరిగింది. ఆ విధంగా స్పీకర్ పదవిలో కుర్చీలో కూర్చున్నటువంటి రఘురామ కృష్ణరాజు గారు Balakrishna గారికి మరింత ప్రోత్సహించినట్లుగా తెలుస్తుంది. అలాగే Balakrishna గారిని చూసి ఇంకొంతమంది అలాగే మాట్లాడాలంటూ కూడా గుడ్ అంటూ మెచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ జరుగుతున్నటువంటి తతంగం అంతా కూడా తప్పు అని ఎవరూ కూడా మాట్లాడుకోకుండా, ఖండించుకోకుండా అందరూ కూడా నవ్వులు అయితే నవ్వడం జరిగింది. మొత్తంగా కూటమిలో ఉన్నటువంటి ఆ సభలో ప్రాతినిధ్యం వహించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులంతా కూడా సభను తప్పుదోవ పట్టిస్తా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ వేదికను ఒక రాజకీయ వేదికగా ఉపయోగించుకుంటా ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రజలు ఇదంతా కూడా గమనిస్తా ఉన్నారు. గతంలో వైసీపీ పార్టీ తప్పు చేసిందని భావించినటువంటి ప్రజలంతా కూడా ఓడించి ఇంటి దగ్గర కూర్చోపెట్టడం జరిగింది వాళ్ళు. ఇప్పుడు అదే తప్పును కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, పాలకులు, ప్రస్తుత పాలకులు చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎమ్మెల్యేలు అసెంబ్లీ వేదికగా ప్రజా సమస్యల మీద మాట్లాడాలని బుద్ధి చెప్పాలనో లేదా ఖండించాల్సినటువంటి పాలకులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు లేదా డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా ఏమాత్రం వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఖండించట్లేదు, వీళ్ళని నిందించట్లేదు, వీళ్ళ మీద శిక్ష అనేది వేయటం లేదు. ఈ విధంగా ఉదాసీనంగా వ్యవహరిస్తే కనుక వీళ్ళని చూసి ఇంకొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడతారు, వీళ్ళని చూసి ఇంకొంతమంది అసెంబ్లీని ప్రజా సమస్యల కోసం కాకుండా రాజకీయ వేదికగా ఉపయోగించుకోవచ్చు అని మరింతగా దిగజారేటువంటి భాష విమర్శలు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది.